M news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో చిత్ర విచిత్రాలతో 3 రోజుల పాటు జరిగే సత్తెమ్మ తల్లి జాతర మహోత్సవాలు సోమవారంతో అత్యంత ఘనంగా ముగిశాయి. సుమారు 200 సంవత్సరాల క్రితం ఈతకోట గ్రామంలో పనులు లేక కర్రివారి కుటుంబం వలసపోతున్న క్రమంలో రావులపాలెం వద్ద ఏమీ తోచని స్థితిలో ఉన్న కుటుంబానికి ఓ బాలిక దారి చూపి కొప్పవరం గ్రామం చేర్చి ఇక్కడ భూమి సస్యశ్యామలమైందని ఇక్కడే పనులు చేసుకుంటూ జీవించండి అంటూ బాలిక అంతర్ధానమైంది. దీంతో ఆ కుటుంబం ఆ బాలికను దేవతగా కొలుస్తూ వస్తున్నారు. 5 వ్యక్తులు ఉన్న నాటి కర్రివారి కుటుంబం సుసంపన్నంగా వేల సంఖ్యకు చేరుకున్నారు. అంతేకాకుండా అమ్మవారు మీరు పండించిన పంటలకు కాపలా కాస్తూ వారికి అండగా నిలుస్తుందని వారి విశ్వాసం. నాటి నుండి నేటి వరకు ప్రతి రెండేళ్లకోసారి కరివారి వంశీయులు సత్తెమ్మ తల్లి ఆడపడుచును కొలుస్తూ పూజలు నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలు 3 రోజుల పాటు కొనసాగుతాయి. ఉత్సవాల సందర్భంగా మొదటి రోజు మిద్దెపైన కత్తిరి కుండను కిందకు దింపడంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఇలా దించిన కత్తెర కుండను సంతానం లేని మహిళల తలపై ఉంచితే సంతానం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. అదేవిధంగా జాతర ప్రారంభం సందర్భంగా అమ్మవారికి మేక, గొర్రె, గొర్రె పిల్లలు కానుకగా సమర్పిస్తారు. ఇక్కడ బలి నిషేధం కావడంతో అమ్మవారికి కానుకలుగా వచ్చిన గొర్రె పిల్లలను వేలం ద్వారా విక్రయిస్తారు. రెండో రోజున ఊరి పొలిమేరలో ఉన్న పుట్ట వద్దకు వెళ్లి అమ్మవారి ప్రతిరూపంగా ఉన్న నాగదేవతను పూజిస్తారు. ఈ పూజకు వెళ్లే భక్తులు రకరకాల వేషాలు ధరించి అమ్మను కొలుస్తారు. పుట్ట నుంచి గుడికి వచ్చిన క్రమంలో భక్తులు పూజారులను ఆలయంలోకి వెళ్లకుండా అడ్డుకుంటారు. దీంతో కోపోద్రిక్తులైన పూజారులు భక్తులపై జకులతో దండెత్తి బడత పూజ చేస్తారు. ఇలా దెబ్బలు తింటే అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని ఇక్కడి భక్తులు విశ్వసిస్తారు. అదేవిధంగా మూడో రోజు ఆఖరి రోజైన సోమవారం జాతరలో చిత్ర విచిత్రాలతో అమ్మవార్ల జాతరలు సాధారణంగా రాత్రి సమయంలో జరుగుతాయి. కానీ ఇక్కడ మాత్రం వెన్నెల లేకుండానే పట్టపగలు జరగడం ఓ విశేషం. అదేవిధంగా కోరికలు తీరిన భక్తులు సాధారణంగా తమకున్న సంపద నుంచి కానుకలు సమర్పించడం మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మాత్రం భక్తులు జాతరలో ఏదో ఒక వేషం ధరించి భిక్షాటన చేయాలి. ఇలా భిక్షాటన చేయగా వచ్చిన బియ్యం, నగదు కానుకలను అమ్మవారికి సమర్పించాలి. దీంతో భక్తులు రకరకాల వేషాలు ధరించి జాతరలో భిక్షాటన చేయడంతో సందడి వాతావరణం నెలకొంది. ధనిక, పేద, కుల, మత విభేదాలు లేకుండా ప్రతి భక్తుడు భిక్షాటన చేస్తూ ఉండడంతో గ్రామమంతా బిచ్చగాళమయంగా మారింది. ఈ వింతను చూసేందుకు వివిధ జిల్లా నుంచి భక్తులు రావడంతో గ్రామమంతా కిటకిటలాడింది. ఇలా భిక్షాటన చేసిన వారిలో కొందరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా ఉన్నారు. అదేవిధంగా కొన్ని బండ్లపై వేషాలు కూడా ఆకట్టుకున్నాయి. పుష్ప సినిమా స్పూఫ్ తో భక్తులు చేసిన నటన జాతరకు హైలైట్ గా నిలిచింది.
అందరికీ నమస్తే అండి. మాది మాచవరం గ్రామం. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగి కప్పవరం సత్తమ్మ తల్లి జాతరలో విచిత్రమైన వేషధారణ ధరించి ఆ భిక్షాటం ద్వారా వచ్చే డబ్బుల్ని మేము అమ్మవారికి సమర్పించుకుంటామండి. యాక్చువల్గా నా వైఫ్ కప్పవరంకి చెందింది. సో నాకు మ్యారేజ్ 8 years అవుతుంది. సో 8 yearsలో నేను 4 times like every 2 yearsకి ఒకసారి జరిగి సత్తమ్మ తల్లి జాతరలో ప్రతి సంవత్సరం ఎవ్రీ 2 yearsకి జరిగే జాతరలో మిస్ అవ్వకుండా ఏదో ఒక వేషధారణ చేసి ఆ వచ్చిన ధనాన్ని, బియ్యాన్ని, డబ్బు మొత్తం అమ్మవారికి ప్రసాదించుకుంటామండి. ఆ అమ్మ చాలా దయకెళ్ళమ్మండి. ఈసారి ఒక దుబాయ్ షేక్స్ ఎట్లా ఉంటారో ఆ వేషధారణలో మా గ్రూప్ అంతా మేము వేషధారణ చేసుకున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. నా బ్రదర్, మా మావయ్య గారు, మా అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. సో ఇలా విచిత్ర వేషధారణ చేసి అమ్మవారికి మొక్కు చెల్లించుకోవడం అన్నది ఈ ఊరు గ్రామ దేవత యొక్క ప్రాముఖ్యత అండి. Thank you, thanks for this opportunity.
నా పేరు కేవల శ్రీనివాస్ అండి. మాది అనపర్తి గ్రామం. నేను గత 3 సంవత్సరాల నుండి అమ్మవారికి మొక్కులు చేసుకుని మొక్కు తీర్చుకుంటున్నాను. ప్రతి 2 సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే ఈ ఉత్సవానికి మేము ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా వచ్చి ఈ మొక్కును తీర్చుకోవడం జరుగుతుంది. అమ్మవారిని మొక్కుకుంటే ప్రతి పని కూడా సులభంగా జరిగిపోతుంది. అందుకనే ఈ సంవత్సరం కూడా నేను అమ్మవారిని మొక్కుకొని ఈ వేషం కట్టడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా మొక్కుకొని మరి వచ్చే 2 సంవత్సరాల్లో కూడా మరొక్కసారి నేను వేషం కడతానని అమ్మవారిని కోరుకున్నాను. జై శ్రీరామ్. జై.
నా పేరు శ్రీనివాసు, మా అనపర్తి. ఇలా కొప్పవరం గ్రామంలోని సత్తెమ్మ జాతరలో ప్రతి సంవత్సరం వేషం వేస్తాను. ఇది ఐదోసారి వేషం వేయడం. అనుకున్నవన్నీ జరుగుతున్నాయి, చాలా బాగుంది.
కొప్పవరం, నా పేరు ఎస్వి నాగిరెడ్డి. కొప్పవరం సత్తెమ్మ జాతర ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంటుంది. ప్రతి ఒక్కరు కూడా మొక్కులు మొక్కుకుని పిల్లలు లేని వారికి పిల్లల కోసం అని, పెళ్లిళ్ళు అవని వాళ్ళకి ఇలా ప్రతి దానికి కూడా మొక్కులు మొక్కుకుని 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ జాతరలో వేషధారణలు ధరించి భిక్షాటం చేసి ఆ వచ్చిన భిక్షాన్ని అమ్మవారికి సమర్పించుకోవడం జరుగుతుంది. అలా మొక్కులు తీరేది కోరికలు తీరిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇలా వేషం కట్టి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. జాతర అనగానే జంతు బళ్ళు కటాయిస్తుంటారు, కానీ అటువంటిది ఏది కాదు. ఊళ్ళో ఎంత గొప్పవారైనా ఎంత పేదవారైనా కానీ సరే ఇలా భిక్షాటం చేసి అమ్మవారికి సమర్పించుకోవడం జరుగుతుంది. అలా కోరిన కోరిక తీరగానే మేమందరం కూడా ఇలా మొక్కు తీర్చుకోవడానికి వేషం కట్టి భిక్షాటం చేసి అమ్మవారికి సమర్పించుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.